అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వాటర్ స్కీమ్ను ఒకసారి వెరిఫై చేద్దామనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి 4 బెడ్లు ఉన్నాయి మనకి, అవి ఫిల్టర్ చేసే బెడ్స్ 4 బెడ్స్ ఉన్నాయి. ఆ బెడ్స్ కూడా ప్రతి 3 ఇయర్స్కి 4 ఇయర్స్కి ఒకసారి మార్చాల్సి వచ్చే పరిస్థితి. ఎందుకంటే అవి మళ్ళీ రస్ట్ వచ్చేసి వాటర్ క్లియర్గా రావు. కానీ దానిలో భాగంగా 4 బెడ్లు ఫస్ట్ 2 బెడ్లు కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళా 2 బెడ్లు కంప్లీట్ చేసే కార్యక్రమంలో దాన్ని పరిశీలించడానికి ఇక్కడికి రావడం జరిగింది. మనం కూడా పట్టణ ప్రజలందరూ కూడా కొంచెం ఒక 1 week day by day water ఇస్తారు. మున్సిపల్ అధికారులు కూడా చెబుతూ ఉన్నారు. ఎలాంటి చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా మన కోసం ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు కాబట్టి అందరూ కూడా సహకరించాలి. 1 వీక్లో మ్యాక్సిమం ఎంత తొందరగా అయితే అంత తొందరగా దాన్ని క్లియర్ చేసేసి ప్రజలకు అందుబాటులోకి 4 బెడ్లు కూడా క్లియర్ చేసేసి 1 వీక్లో ఎట్టి పరిస్థితుల్లో 1 వీక్లో పట్టణ ప్రజలందరూ కూడా మళ్ళీ ఫ్రెష్ వాటర్ వస్తాయి. దానిలో ఈరోజు చూస్తూ ఉన్నాం సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కనీసం మెయింటెనెన్స్ అంటే గత ప్రభుత్వాన్ని విమర్శించిన ఇక్కడ అధికారులు కాదు, అక్కడ పరిస్థితులు కాబట్టి కనీసం ఆ జంగిల్ కూడా క్లియర్ చేసే పరిస్థితి లేదు. తప్పనిసరిగా ఒక 1 వీక్ 10 డేస్లో ఈ ప్రాంతం మొత్తం నీట్గా చేసేసి గ్రీనరీ కూడా పెంచి ఏదైతే ప్రజలు మమ్మల్ని బాగు చేస్తారు ఈ రాష్ట్రాన్ని అని కోరుకొని తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించారో ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా నిత్యం ప్రజలకు అందుబాటులో ప్రజా సమస్యల మీద ఎప్పటికప్పుడు అధికారులకి తెలియజేస్తూ ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ ఏవైతే మా మీద ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో దాన్ని ప్రజల్లో అటువంటి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటన్నిటి రెక్టిఫై చేసేసి ప్రజలకి అందుబాటులో నిత్యం అందుబాటులో ఉంటాం. అది.